Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు ఆర్ఓబి పనులను పరిశీలించిన జిల్లా collector Prashanti. Nidadavolu rail over bridge నిర్మాణ పనుల నేపథ్యంలో పంట పొలాలు ముంపుకు గురి కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. నిడదవోలు ఆర్ఓబి పనులను క్షేత్రస్థాయిలో రెవెన్యూ, ఆర్అండ్బి, ఇరిగేషన్ అధికారులతో కలిసి కలెక్టర్ ప్రశాంతి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి సూచనలు చేస్తూ నిడదవోలు రైల్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను వేగవంతం చేసే క్రమంలో రైతులు వెల్లడి చేస్తున్న అభ్యంతరాలకు సహేతుకమైన పరిష్కార మార్గం చూపాలన్నారు. నిర్మాణ పనుల వలన దారవరం గ్రామానికి చెందిన రైతుల పంట పొలాలు ముంపుకు గురి కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగిందన్నారు. రైతులకి మేలు చేసే క్రమంలో భూ సమతుల్యత, ఎత్తు పల్లాలను గుర్తించి తగిన నివేదిక అందజేయాలని ఆదేశించారు. కలెక్టర్ వెంట కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత, జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, Nidadavolu tahsildar B Nagaraju Nayak తదితరులు పాల్గొన్నారు.
6,800 madam minimum. ఇంకా లేదు మేడం, 7,500 minimum every year. ఈ డ్రాట్ వలన 7,500 చేస్తే కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవ్వదు మేడం. రిక్వైర్డ్ హెడ్ లాగకపోతే స్లూయిసెస్ ఫంక్షన్ చేయట్లేదు మేడం.
ఇప్పుడు ఈ కర్వ్ ఏదైతే ఉందో అది తీసేయచ్చు.
అసలు యాక్చువల్గా అటుపక్క మేడం, ఆ సెంటర్లో ఉంది చూడండి మేడం, ఆ చెట్టు లైన్ బండ్ మేడం, అంతే. అక్కడితో ఎండింగ్ అయిపోతుంది ఆ కరువు కింద ఐలాండ్ అంతే మేడం.
అంటే బండికి అవతల వస్తుందా బయలు?
వీళ్ళ ఐలాండ్ వీళ్ళు ఫామ్ చేసుకుంది మేడం, ఇయర్ కోసం ఫామ్ చేసుకుంది మేడం. ఇక్కడ ఐలాండ్ క్లోజ్ అయిపోతుంది మేడం, ఇలా రింగ్ లాగా ఉంటుంది రెండు ఇట్లా ఇది మేడం, ఇట్లా ఉండేది ఈ ఐలాండ్ మేడం. మీరు చూస్తుంది ఆ పోల్ ఉంది చూడండి మేడం, అది ఐలాండ్ మేడం. ఇదంతా ఐలాండ్, ఆ పోల్ దగ్గర ఉంది, ఇదంతా ఐలాండ్ మేడం.
ఇందులో పొలాలు ఉన్నాయా? ఇక్కడ హ్యాబిటేషన్ కూడా ఉంది. ఇదేంటంటే మనకి
ఇది యాక్చువల్లీ ఈ వాటర్
Now what's the solution?
Solution అయితే ఫస్ట్ రెమెడీ కింద ఈ ప్రొఫైల్.